నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో అనేక వ్యవస్థలు, వాలంటీర్ వ్యవస్థ రద్దు కాబడింది. అలాగే ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థ కూడా రద్దు చేస్తూ ఇప్పుడు తాజాగా అమ ఆ జీవో జారీ చేసినటువంటి పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొస్తే ఆ మెడి గవర్నమెంట్ కాలేజీలు వాటిని కూడా ప్రైవేటు పరం చేసేయమని లెటర్ రాయటం ఇట్లాంటివి. అలాగే ఇంకా పోర్ట్లను కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే విశాఖ కార్పొరేషన్ కావచ్చు, విజయవాడ కార్పొరేషన్ కావచ్చు కావచ్చు ప్రతి నెల అద్దెలు వస్తుంటాయి. అక్కడ అద్దెలు వస్తుంటాయి. ఇక్కడ సిఎంఆర్ నుంచి కావచ్చు, అలాగే వస్త్రలత విజయవాడ, అలాగే విజయవాడ కా కాళేశ్వర్ మార్కెట్ నుంచి విశాఖపట్నం కార్పొరేషన్లో సంబంధించి పూర్ణ మార్కెట్, ఇట్లాంటి పెద్ద పెద్ద మార్కెట్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ నుంచి స్థిరమైనటువంటి ఆదాయము అద్దెల రూపంలో ప్ర వస్తుంటాయి. దాన్ని బట్టి అట్లాంటి ఆదాయాలతో కార్పొరేషన్ సస్టైనబుల్ అయిపోతుంది. ప్రభుత్వానికి స్థిరాస్తి ఉంటే ఇట్లాంటిగా ఈ విధంగా దానిపైన రెగ్యులర్గా ఆదాయం వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే ప్రభుత్వానికి బెనిఫిట్ కదా. మరి అందుకోసమే తీసుకొచ్చారు ఈ మెడికల్ కాలేజీలు కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. అవి బాగా అయ్యాయి అనుకోండి, ఈ జగన్మోహన్ రెడ్డి టైంలో తీసుకొచ్చారు కదా. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని డెవలప్ చేసి కంటిన్యూ చేసి అవి రన్ చేస్తూ ఉంటే దాని మీద ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి, అనేక వేల మంది జీవనోపాధి ప్రత్యక్షంగా పరోక్షంగా పొందుతారు. మరి అట్లాగా పోర్ట్లు తీసుకొచ్చారు, హార్బర్లు అప్పుడు తీసుకొచ్చారు. అవి కూడా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో రెడీ అయ్యేటటువంటి పరిస్థితి. తర్వాత ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేసి అవి డెవలప్మెంట్ చేయగలిగితే కొన్ని లక్షల మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపాధి కలిగేటటువంటి పరిస్థితి. అలాగే ప్రభుత్వానికి స్థిరాస్తి ఆదాయము వచ్చేటటువంటి, దాని మీద ఆదాయం వచ్చేటటువంటిది ప్రభుత్వానికి చాలా బెనిఫిట్ అయ్యేటటువంటిది. మరి ఇవన్నీ కాకుండా ఇలా కాకుండా సొమ్మేమో ప్రభుత్వానిది, బాగుపడేదేమో ప్రైవేటు వ్యక్తులు. జనాలు మోసపో మోసపోయారు అనుకుంటే, మరి మోసపోవాలనే జనాలు కోరుకుంటున్నంతసేపు కూడా మోసగించేవాడికి ఏం బాధ ఉంటుందండి? అవును, నేను పెట్టుబడి పెట్టలేకపోయాను, ఐదు వేల కోట్లు పెట్టలేక ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వాడి చేతికి ఇచ్చేస్తున్నా, వాడు నడుపుకుంటాడు, వాడికి డబ్బులు తగలేయండి అలా అని మీరు అంటూ, మరి అలా అంటూ ఉంటే ఓపెన్గానే చెప్పిస్తున్నట్టే కదా. ఇదేంటనంటే జగన్ చేసింది తప్పు, దాన్ని మేము సరిదిద్దుబాటు చేస్తున్నాం, సరిదిద్దుతున్నాము. లక్షలు కోట్లు పెట్టి చదివిస్తున్నారు కదా పిల్లల్ని, మరి ఎవరు ఆలోచిస్తున్నారు? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.